విశాఖ madhurawada లో గల శిల్పారామంలో భారత జౌళి మంత్రిత్వ శాఖ సహకారంతో ఏపీ పర్యాటక సాంస్కృతిక శాఖ యొక్క శిల్పారామం సొసైటీ ఆధ్వర్యంలో గురువారం నుండి పదిహేను రోజులు అఖిల భారత హస్తకళల చేనేత మేళా జరగనుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు హాజరై ప్రదర్శన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో పండుగ సమయాల్లో చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు బట్టలు, అలంకరణ సామాగ్రి కొనుక్కునేందుకు జాతర, పర్సు మేళా మొదలగు పేర్లతో నిర్వహింపబడిన స్టాల్స్లో పండుగ కొనుగోళ్లు చేసేవారు. పట్టణీకరణ అయిన తరువాత ప్రతి సంవత్సరం శిల్పారామంలో అదే సాంప్రదాయం కొనసాగిస్తున్నాము అన్నారు. ఇందులో ప్రదర్శనకు, అమ్మకానికి పెట్టిన వారిని కార్మికులుగా కాక ఒక కళాకారులుగా చూడాలి అన్నారు. వాళ్ళు చేసే కళాకృతికి పడే శ్రమకు సరైన విలువ రాకపోతే అరుదైన వృత్తులు కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. అందుకు ప్రజలు ఇలాంటి వారిని ప్రోత్సహించవలసిన అవసరం ఉంది అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ కళావృత్తులు అంతరించిపోకుండా తమ వంతు సహకారం, ప్రోత్సాహం ఇచ్చి కేంద్ర జౌళి మంత్రిత్వ, రాష్ట్ర పర్యాటక శాఖల ఆధ్వర్యంలో మరింత ప్రజలకు చేరువ చేసేందుకు కట్టుబడి ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో భీమిలి జనసేన అధ్యక్షుడు పంచకర్ల సందీప్, నాలుగు ఐదు వార్డు కార్పొరేటర్లు మొల్లి హేమలత, పిల్లా మంగమ్మ, తెలుగుదేశం సీనియర్ నాయకులు పిల్లా వెంకట్రావు, దాసరి శ్రీనివాస్, మొల్లి లక్ష్మణరావు, జీవన్ కుమార్, జనసేన సీనియర్ నాయకులు కృష్ణయ్య, సంతోష్ నాయుడు, ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఇరవై ఇరవై నాలుగు సంవత్సరానికి వీడ్కోలు పలికి కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత మనం చేసుకుంటున్న మొట్టమొదటి అఫీషియల్ ప్రోగ్రాం ఇది. ఈ అఖిల భారత క్రాఫ్ట్స్ మేళా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆధ్వర్యంలో మన శిల్పారామంలో ఈ కార్యక్రమం మనం ఇనాగ్రేట్ చేసుకోవడం చాలా సంతోషం. ఇందులో పాల్గొంటున్న సోదరులు సందీప్ కానీ, మన కార్పొరేటర్లు, అలాగే పార్టీ నాయకులు, ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, స్టాల్స్ ఈ మేళాలో అందులో ఆంధ్రప్రదేశ్ ఇరవై ఐదు, ఉత్తరప్రదేశ్ ఇరవై, వెస్ట్ బెంగాల్ నుంచి ఏడు, తెలంగాణ పది, ఇంకా ఇతర రాష్ట్రాలు అన్ని కలిపి ఒక ఇరవై ఐదు, మొత్తం ఎనభై ఏడు స్టాల్స్ ఈరోజు ఇక్కడ మొత్తం మనం పెట్టుకోవడం జరిగింది. అసలు ఏంటి ఈ క్రాఫ్ట్స్ మేళా పర్పస్ ఇవన్నీ కూడా మనం ఒక్కసారి ఆలోచిస్తే, ఇప్పుడే మా అప్పట్లో చెప్తా ఉన్నారు. గతంలో ప్రతి పండక్కి, అంటే మెయిన్ మనకి సంక్రాంతి పెద్ద పండుగ, ఆ సంక్రాంతి సమయంలో ఈ ఏరియాలో పరసలు జరిగాయి. అవి పెద్ద ఎత్తున చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా, ఇప్పుడు visakhapatnam మహానగరం కానీ ఒకప్పుడు ఇవన్నీ కూడా పాలాలు, చుట్టుపక్కల అన్ని ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి ఆ పరసలో పార్టిసిపేట్ చేసి ఆ పండుగని ఎంజాయ్ చేసేవాళ్ళు. మరి ఆ పరసల స్థానంలో ఇప్పుడు ఈ క్రాఫ్ట్స్ మేళాలు, మొన్న మనం చేసుకున్న చేనేత మేళ, ఇట్లా రకరకాల ఇవి చేసుకుంటా ఉన్నాం. అందుకే ఈ పెద్ద ఎత్తున ఆ పండుగ సమయంలో కుటుంబం మొత్తం కూడా పిల్లలు, అలాగే అందరు బంధువులు అందరితో కలిపి ఇట్లు సందర్శించి ఇట్లు పెద్ద ఎత్తున విజయం చేస్తున్నారు. అయితే ఇక్కడ ప్రభుత్వం, అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రత్యేకించి ఈ హ్యాండ్లూమ్స్ కానీ లేకపోతే హ్యాండీక్రాఫ్ట్స్ కానీ ఇటువంటి వాటిని ఎందుకు ప్రోత్సహించాలని కూడా ఒకసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మామూలుగా మనందరం కూడా కార్మికులు అంటాం. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, వీళ్ళు కార్మికులు కాదు, వీళ్ళు కళాకారులు. అంటే చేనేత కావచ్చు, లేకపోతే హ్యాండీక్రాఫ్ట్స్ కావచ్చు, ఇది ఎవరైతే ఇందులో వృత్తిలో ఉండి వాళ్ళు జీవనోపాధి చేస్తారో వాళ్ళు కార్మికులుగా కింద మనం చూడకూడదు. వాళ్ళు కళాకారులు, వాళ్ళు నైపుణ్యంతో ఈ ఆర్టిస్టిక్గా వాళ్ళు ఈ ప్రొడక్ట్స్ తయారు చేయటం, వాళ్ళని మనం ప్రోత్సహించాల్సిన అవసరం కూడా ఉంది అటువంటి కళాకారుల్ని. ఎందుకంటే వాళ్ళు పడే శ్రమ, వాళ్ళ కుటుంబం మొత్తం కూడా, ఫ్యామిలీ మొత్తం కూడా వారం రోజుల పాటు లేకపోతే పది రోజుల పాటు కష్టపడితే ఒక వస్తువు తయారు చేస్తే దానికి సరైన ధరగారి పలకపోతే కొద్ది రోజుల తర్వాత వాళ్ళ వృత్తి మానేసి వేరే వాటికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఇట్లా అవసరం వస్తే ప్రభుత్వం వాళ్ళకి పెద్ద ఎత్తున సబ్సిడీలు ఇవ్వాలి, అలాగే వాళ్ళకి మార్కెటింగ్ ఫెసిలిటీస్ కల్పించాలి, వాళ్ళు ఏదన్నా తయారు చేసుకోవడానికి కావాల్సిన ఈ రుణ సౌకర్యం కల్పించాలి. ఒక పక్క కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కానీ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ కూడా ఈ ఆర్టిస్టిక్ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రత్యేకమైన దృష్టితో చూడాల్సిన అవసరాన్ని గుర్తించి వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఈ మధ్యనే మనం మన పిఎం గారి చేసాం, మొత్తం ఏదైతే వృత్తి చేనేత వృత్తులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెద్ద ఎత్తున ప్రోగ్రాం కూడా ఇట్లాగా మొత్తం రాష్ట్ర ప్రభుత్వం కూడా వీళ్ళకి పెన్షన్లు కూడా మిగతా వాళ్ళకి ఒక ఏజ్ లిమిట్ ఉంటే దానికి ఎగ్జామ్షన్ ఇచ్చి ఇంకా కొంచెం తక్కువ ఏజ్ వాళ్ళకే వీళ్ళకి పెన్షన్లు ఇచ్చే పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. అట్లాగే ఈ రోజు ఏదైతే ఈ శిల్పారామంలో ఇది పెట్టుకున్నారో దీన్ని అందరం కూడా మనం విజయవంతం చేయాలి. అలాగే వాళ్ళకి కావాల్సిన ఏమైనా ఫెసిలిటీస్ లాస్ట్ టైం వచ్చినప్పుడు చెప్పారు కొన్ని, ఏదో మాకు ఇటువంటి కావాలని చెప్పని, అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి తప్పకుండా వాళ్ళని ప్రోత్సహిద్దామని చెప్పని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఇవన్నీ కూడా భవిష్యత్తులో కంటిన్యూ కావాలంటే మనం వాటిని ఆదరించాలి. నేను నిన్న అక్కడ ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సంబంధించి visakhapatnam ఎంఈపీ కాలనీలో ఒక నాలుగు రోజుల పాటు అక్కడ పెద్ద ఎత్తున మేళా పెట్టారు ఎంఈపీ గ్రౌండ్స్లో. నేను కూడా ముగింపు కార్యక్రమానికి వెళ్ళినప్పుడు చెప్పడం జరిగింది. అక్కడ దాదాపు వేల మంది, అంటే ఆ నాలుగు రోజుల్లో దాదాపు ఒక డెబ్బై వేల మంది దాన్ని విజిట్ చేశారు ఆ ఆ మేళాన్ని. అలాగే వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒకటి ఒక తయారైన వస్తువు, చీర, బొమ్మ, లేకపోతే ఇంకోటి ఇంకోటి కొనడం వల్ల దాదాపు కోటి రూపాయల పైగా వ్యాపారం వస్తే, నేను ఆ క్లోజింగ్ ఫంక్షన్ చూసి ఇక్కడ నాతో పాటు కమిషనర్ గారు, జాయింట్ కలెక్టర్ అందరూ ఉంటే వాళ్ళకి చెప్పాను, ఇంత పెద్ద ఎత్తున స్పందన వచ్చింది కాబట్టి దీన్ని ఓ రోజు ఎక్స్టెండ్ చేయమని కూడా చెప్పాను. చెప్తే సార్ మళ్ళీ ఇబ్బంది అవుతుందంటే, ఇబ్బంది ఏముంది మీకు, మళ్ళీ వాళ్ళు ఏమైనా ప్లేస్ వాళ్ళు కావాల్సిన వాళ్ళు చెప్దాము, మొత్తం మీరు ఖచ్చితంగా ఎక్స్టెండ్ చేయండి అని చెప్తే దాన్ని ఇంకో రోజు ఎక్స్టెండ్ చేశారు. అంటే అంత పెద్ద ఎత్తున స్పందన వచ్చింది. తయారు చేసిన ఈ హ్యాండీక్రాఫ్ట్స్ ఏదైతే ఉన్నాయో దాంట్లో కొన్ని కొన్ని నిజంగా వాటిని మనం వెలగట్టలేని వస్తువులు కూడా ఉంటాయి. నాకు నిన్న ఒక ఏడుకొప్పాక బొమ్మ ఒక ఆయన న్యూ ఇయర్ దగ్గర కూడా గిఫ్ట్ ఇచ్చాడు. చిన్న సింహాచలం టెంపుల్కి వెళ్తే అక్కడ పద్మనాభరాజు గారు ఒక పెద్ద ఆయన, ఆయన సింహాచలం దేవస్థానం సంబంధించిన ఆయన దేవస్థానం దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత నిన్న కొంత వందల మంది మనకి పళ్ళు, బొకేలు లేకపోతే రకరకాలు ఇచ్చారు. కానీ అటువంటి వాటి కంటే కూడా ఇటువంటి వాటిని కొని మనం ప్రోత్సహిస్తే వాళ్ళు వాళ్ళకు కూడా ఒక సపోర్ట్గా ఉంటుంది, మనం కూడా వాటిని ప్రోత్సహించినట్టు ఉంటుంది. భవిష్యత్తులో కూడా మనం ఏదైనా పిల్లల బర్త్డేస్కి లేకపోతే ఏదైనా అకేషన్లో వెళ్ళినప్పుడు కూడా మనం ఏదో ఈ ఒకరోజు అట్లా పెట్టుకొని పడేసే వాటి కంటే కూడా ఆ కళాకారుల్ని గుర్తించి గౌరవించే విధంగా వాళ్ళ ప్రొడక్ట్స్ లక్క బొమ్మలో లేకపోతే ఇంకోటి ఏటుకొప్పాకయో లేకపోతే ఇంకేదైనా హ్యాండీక్రాఫ్ట్స్ సంబంధించి లేకపోతే మిగతా ఇటువంటి ఏదైనా మనం తీసిస్తే అటు రెండు రకాలుగా మనం వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చినట్టు ఉంటుంది, ఇటువంటి కళాకారులు ప్రోత్సహించినట్టు ఉంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఒక మంచి కార్యక్రమం ద్వారా ఈ కొత్త సంవత్సరం మాకు స్టార్ట్ అయింది. భవిష్యత్తులో ఇటువంటి మరిన్ని జరగాలి, ఈ బాగా విజయవంతం కావాలని కూడా మరొకసారి కోరుకుంటున్నాం. Thank you.